T20 World Cup ఆడే ముందు టీమిండియా అత్యంత కఠినమైనదిగా భావించిన న్యూజిలాండ్తో జరుగుతున్న T20 సిరీస్లో భారత్ అదరగొడుతోంది.
Taste Daily. Taste the Daily.
మొదటి రెండు T20 మ్యాచ్లను భారత్ అవలీలగా గెలిచేసుకుంది. నిన్న కివీస్తో జరిగిన రెండో T20 మ్యాచ్లో భారత్ 209 పరుగుల లక్ష్యాన్ని కూడా 15.2 ఓవర్లోనే చేసి చేసి పారేసింది. అంటే భారత బ్యాటర్లు 92 బాల్స్లోనే 209 పరుగులు బాదేశారన్నమాట. ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్ చెరో 4 సిక్సర్లు కొడితే దూబే 3 సిక్స్లు బాదాడు. నిజంగా బ్రూటల్గా ఆడారు మనోళ్ళు. పాపం కివీస్ బౌలర్లు ఏం చేయలేని పరిస్థితి. జకారీ ఫోక్స్ అనే బౌలర్ అయితే 3 ఓవర్లు బౌలింగ్ చేసి 67 పరుగులు సమర్పించుకున్నాడు. భారత్ బ్యాటర్లు అంతలా విరుచుకుపడుతుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు. అందుకే మ్యాచ్ కంప్లీట్ అయ్యాక న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ శాంట్నర్ భారత్ ఆటగాళ్లపై ప్రశంసల జల్లు కురిపించాడు. 209 పరుగులు సరిపోలేదంటారా అని కామెంటేటర్ అడిగిన ప్రశ్నకు వాళ్ళు ఎలా ఆడుతున్నారో చూశారుగా, 300 పెట్టినా సరిపోదు వాళ్లకు అంటూ నవ్వేశాడు. త్వరలో వరల్డ్ కప్ ఉన్నందున భారత్ జట్టులో ప్రతి బ్యాటర్ కసితో రగిలిపోతున్నాడని, 209 పరుగుల లక్ష్య ఛేదనను 15 ఓవర్లోనే పూర్తి చేసేశారని, ఇంకా ఆడే బ్యాటర్లు కూడా ఉన్నారని, వాళ్ళు కనీసం క్రీజ్లో కూడా రాలేదని హార్దిక్ పాండ్యా, రింకు సింగ్ల గురించి కూడా మాట్లాడాడు శాంట్నర్. పాపం నిన్న మనోళ్ల దెబ్బకి న్యూజిలాండ్ దగ్గర ఆన్సర్ లేకుండా పోయింది. ఆదివారం జరిగే మూడో T20 మ్యాచ్లోనూ భారత్ సత్తా చాటి సిరీస్ను కైవసం చేసుకోవాలని ఫ్యాన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.